Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మామిడి పండ్లను మనం జ్యూస్ రూపంలోనో తాండ్ర చేసుకోనో నిల్వ ఉంచుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ముక్కల రూపంలో కూడా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. దాంతోపాటు ఇక్కడ మీకు కూర కనిపిస్తుంది కదా, ఈ కూర ఏంటనుకుంటున్నారు? బంగాళాదుంప ఫ్రైలా ఉన్న ఈ కూర ఏంటో కూడా గెస్ చేస్తూ ఉండండి. మనం ఈ లోపల వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు మామిడి ముక్కల్ని సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉంచుకోవచ్చో చూద్దామా. దానికోసం ఇలాగ పండిన మామిడి పండ్లను తీసుకోవాలి. మనం ఏ మామిడి పండన్నా తీసుకోవచ్చు, అంటే కట్ చేసుకొని కోసుకుని తినే మామిడి పండ్లు ఏవైనా సరే. అవి బాగా పండకూడదు. ఎలా అంటే ఇలా పై తొక్క తీసుకోవడానికి వీలుగా ఉండాలి. బాగా పండినవైతే పై తొక్క తీసేటప్పుడు పేస్ట్ అయిపోతాయి కదా, అందుకనే ఇలాగా చక్కగా మరీ పండకుండా మరీ పచ్చిగా ఉండకుండా మధ్యస్థంగా పండిన మామిడి పళ్ళను తీసుకొని పై తొక్క తీసుకొని ఇలాగా ముక్కలు చేసుకోవాలి. మరీ సన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు. ఇలా మీడియం సైజులో చేసుకొని ఇలాగా వెడల్పాటి ప్లేట్లో కానీ లేకపోతే ఏదైనా కవర్ మీద కానీ ఎండపెట్టుకోవడమే, అంతే. చూడండి ఎండి ఎంత చక్కగా ఉన్నాయో. మంచి పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఇదిగోండి ఇలా ఉంటాయి. అలా కాకుండా మరీ సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, అంత సన్నగా ఉంటాయి అన్నమాట. అందుకే మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే ఎండేసరికి ఇంత మంచి సైజు వస్తాయన్నమాట. కాకపోతే ముక్కలు కట్ చేసుకొని ఎండలో పెట్టినప్పుడు ఎండ బాగా ఉండాలి. ఎండ లేకపోతే ముక్కలు కలర్ మారిపోయి నల్లగా అవుతాయి అన్నమాట. ఈ ముక్కలు ఎండబెట్టుకునే టైంకి మంచి ఎండ ఉండి ఎండలో ఒక్క రోజన్నా ఫుల్గా ఎండబెట్టాలి. తర్వాత కొంచెం ఎండ తగ్గినా పర్వాలేదు, కానీ ఎండబెట్టిన మొదటి రోజు మాత్రం ఎండ బాగా ఉంటే ముక్కలు మంచిగా కలర్లో ఉంటాయన్నమాట. అంటే మనం ఏ కలర్ ముక్కలు ఎండబెడతామో ఆ కలర్లోనే ఉంటాయి. ఇలాగా ఎండిన వాటిని జిప్లాక్ కవర్లో కానీ లేకపోతే ఏమైనా గాజు దానిలో కానీ లేకపోతే ఏదైనా డబ్బాలో వేసుకొని సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. వీటిని తింటుంటే మనం మామిడి పండు తిన్నట్టే ఉంటుంది. మనము జ్యూస్ చేసుకున్నా లేకపోతే తాండ్ర చేసుకున్నా అది పేస్ట్ చేసి చేస్తాం కదా, మనం మామిడి పండు తిన్న ఫీలింగ్ రాదు. కానీ ఇలాగ ఈ ముక్కలు తింటుంటే మనం అప్పటికప్పుడు కోసుకొని మామిడి పండు తింటుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఈ మామిడి పళ్ళ ముక్కలను పంపితే వాళ్ళు మామిడి పళ్ళు మిస్ అయ్యామన్న ఫీలింగ్లోనే ఉండరు. ఎందుకంటే అచ్చు మామిడి పళ్ళు తిన్నట్టే ఉంటుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. దాంతోపాటు కూర ఏంటో గెస్ చేయమని చెప్పాను కదా, గెస్ చేశారా?
గెస్ చేస్తే కామెంట్ చేయండి. గెస్ చేయని వాళ్ళ కోసం అది మామిడికాయ కూర అండి. ఈ మామిడికాయ కూరని పచ్చి మామిడికాయతో చేయాలన్నమాట. దానికి బంగినపల్లి మామిడికాయ కానీ లేకపోతే కలెక్టర్ మామిడికాయ కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను బంగినపల్లి మామిడికాయతో కూర చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా పచ్చిగా ఉండాలి. అలాగ కడుక్కొని పై తొక్క తీసి ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ముక్కలన్నీ మీడియం సైజులో కట్ చేసుకుంటే ఆ కూర టేస్ట్గా బాగుంటుందన్నమాట. దాంతోపాటు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు, తాలింపు గింజలు, దాంతోపాటు జీలకర్ర, అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు. ఇక్కడ ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చు. ఇంగువ వేసుకుంటేనే ఆ వాసనకి కూర చాలా బాగుంటుందన్నమాట. ఈ తాలింపు గింజలు అన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం కదండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి, ఎక్కువ ముక్కలు వేసుకోవాలన్నమాట. అవి వేసుకున్న తర్వాత మంచిగా అటు ఇటు తిప్పుకొని అవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం కాదండోయ్, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలన్నమాట. ఈ ఉల్లిపాయలు వేగడానికి మన కూరకు సరిపడా అన్నిటికీ కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు వేసుకున్నాను. దాంతోపాటు ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, అవి వేగే లోపల ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర మనం వీటిని పొడి చేసుకోవాలన్నమాట. ఆ పొడే ఈ కూర టేస్ట్ని పెంచుతుందండి. ఉల్లిపాయలు చూడండి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బంగినపల్లి మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి పచ్చి బంగినపల్లి మామిడికాయ ముక్కలండి. అవి వేసుకున్న తర్వాత దానిలోకి కారం కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు కారం వేసుకొని తిప్పి మూత పెట్టి కొంతసేపు మగ్గించుకున్నప్పుడు మనకి బంగినపల్లి మామిడికాయలో ఉన్న నీరు కొంచెం బయటకు వచ్చి ఆ నీటితోనే ఈ ముక్కలు మగ్గి స్మూత్గా అవుతాయన్నమాట. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ చూడండి కొంచెం సేపటికి నీరు ఎలా వచ్చేసిందో. ఆ నీరు వచ్చి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇక్కడ పొడి చేసుకున్నాం చూసారా, అది వేసుకోవాలన్నమాట. ఆ పొడి వేసుకున్నాక అటు ఇటు మంచిగా తిప్పుకొని మూత పెట్టుకొని ఇంకొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అంతే అండి, కొంతసేపు ఫ్రై అయిపోతే కూర రెడీ అయిపోయినట్టు. ఇది మా అందరి ఫేవరెట్ కూర అండి. ఈ కూర వండిన రోజు అన్నం ఎక్కువ వండాల్సి వచ్చేదంట. మేమంతా ఆ రోజు అన్నం ఎక్కువ తినేవాళ్ళమని అమ్మ చెప్తా ఉండేది. బిర్యానీ, చికెన్ వండినప్పుడు కన్నా ఈ కూరనే మేమంతా ఇష్టంగా తినేవాళ్ళమంట. ఈ కూరను కూడా ఇగురులా ఉంచుకోవాలంటే నీరు కొంచెం వేసుకొని, కొంచెం నీరులా ఉంటే ఇగురులా ఉంటుంది అనమాట. ఇలాగ మనకి ఫ్రైలా పొడి పొడిగా కావాలంటే నీరంతా ఆవిరైపోయి పొడి పొడిగా అయ్యే వరకు స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. ఇగురులా కావాలా ఫ్రైలా కావాలా అనేది మన ఆప్షన్ అండి. ఇప్పుడు వేడివేడిగా అన్నం వండుకొని కొంచెం కూర వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే రోజుటికన్నా అన్నం ఎక్కువ తింటామండి. మీరు ఒకసారి వండుకొని ట్రై చేయండి. మా వీడియోలు నచ్చుతున్నాయా అండి? నచ్చితే ఓ లైక్ కొట్టండి, చూస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సీజన్ ఇంకా అయిపోలేదు కదండి, మామిడికాయలు ఉన్నాయి కదా, ఒకసారి ఇలా మామిడికాయ కూర ట్రై చేయండి. అసలు మీరు అస్తమానం ఈ కూరే వండుకొని తింటారు. అందులో మనం వేసిన ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పొడి ఈ కూరకి హైలైట్ అండి. అది వేయడం వల్లే కూర చాలా బాగుంటుంది. Thanks for watching.